Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో ఈ సమ్మర్కి స్పెషల్గా బియ్యం రవ్వతో వడియాలని చూపించబోతున్నానండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా సరే ఎలా చేయాలో చూద్దాం రండి. మరి లేట్ ఎందుకు, చాలా ఈజీగా ఈ సమ్మర్లో సింపుల్గా పెట్టుకుని ఈ బియ్యం రవ్వతో వడియాలని చాలా చాలా పువ్వు లాంటి వడియాలు, చిన్న చిన్న వడియాలని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం రండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. రాని వాళ్ళు, ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా సరే, కొత్తగా చేసే వాళ్ళైనా సరే కొలతలతో సహా చూపిస్తాను. చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. సో లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. దీనికోసం బియ్యం రవ్వని తీసుకున్నానండి నేను. ఈ బియ్యం రవ్వని మనం ఫ్రెష్గా బియ్యాన్ని కడిగి ఆరబెట్టుకొని మిక్సీకైనా వేసుకోవచ్చు, లేకపోతే పిండి గిన్నె దగ్గర పట్టించుకొని అయినా తీసుకోవచ్చు అన్నమాట. సో ఇలా అయితే నేను 2 గ్లాసుల రవ్వని తీసుకుంటున్నాను. ఇలా 2 గ్లాసుల రవ్వని తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక గిన్నె తీసుకొని నేనైతే ఇలా మీకు చూపించడానికి వాటర్ గ్లాస్ కొలతలతో చూపిస్తున్నాను. ఒక గ్లాస్ రవ్వకి 7 గ్లాసుల వాటర్ అనేది పడుతుందండి మనకి. ఎందుకంటే రవ్వ కుక్ అవ్వడానికి కాస్త వాటర్ ఎక్కువనే పడుతుందన్నమాట. సో ఇలా వాటర్ అనేది కాస్త బాయిల్ అవుతున్నప్పుడు దీంట్లో హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోండి. వాటర్ అనేది కాస్త బాయిల్ అవుతున్నప్పుడు మనం తీసుకున్న రవ్వని యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. ఇలా కలుపుకొని మనకి రవ్వ కుక్ అవ్వడానికి కాస్త టైం పడుతుంది ఫ్రెండ్స్. దీన్ని 1 to 10 minutes పాటు, 15 మినిట్స్ పాటు పడుతుందన్నమాట కంప్లీట్గా ప్రాసెస్ కంప్లీట్ అవ్వడానికి. దీంట్లో అయితే నేను 2-3 టేబుల్ స్పూన్ వరకు ఓమని యాడ్ చేస్తున్నాను. ఇలా ఓమా యాడ్ చేయడం వలన హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. నార్మల్గా ఓమని తినాలంటే పిల్లలైనా పెద్దలైనా ఎవరు తినలేరు కదా. సో ఇలా చేసి పెట్టండి, అందరూ తింటారు, అందరికీ హెల్తీగా ఉంటుందన్నమాట ఓమా యాడ్ చేయడం వలన. సో యాడ్ చేసుకొని మనం ఈ పిండిని అడగంటే అంటుకోకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ తీసుకోవాలి. ఇలా కలుపుకొని మనం 5 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలన్నమాట. మన ఈ రవ్వ క్వాంటిటీ అనేది మనకి కనిపిస్తుంది కదా, ఈ క్వాంటిటీలో వచ్చేంత వరకు మనం దీన్ని కలుపుకుంటూ తీసుకోవాలి. ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నాక ఇలా అంతా ఒకసారి మరొకసారి కలుపుకొని తీసుకోవాలి. ఇలా కలుపుకొని తీసుకున్నాక 10 మినిట్స్ పాటు వదిలేసేయండి. పిండి కాస్త చల్లారుతుందనమాట. చూడండి, ఇలా చేయితో పట్టుకుంటే మనకి చేయి కాలకుండా ఉండాలన్నమాట. ఇలా చల్లారిపోయాక ఒక కాటన్ క్లాత్ని తీసుకోవాలి. ఇలా తీసుకొని నేనైతే ఈ vadiyalu చల్లారాలని కాస్త ఎండకి పెట్టుకుంటున్నానండి. నాకైతే ఇక్కడ కాస్త ఎండ వస్తుందన్నమాట. మీకు ఎండ అనేది అవైలబుల్లో లేకపోయినట్లయితే ఇంట్లోనే ఫ్యాన్ గాలి కింద ఏం చెక్క పెట్టుకోవచ్చు. నేనైతే ఇలా చేయితోనే పెట్టేసుకుంటున్నాను. మీకు ఇలా చేయితో పెట్టడం రాని వాళ్ళైతే ఒక పాల ప్యాకెట్ అయినా ప్యాకెట్స్ ఉంటాయి కదా మనం ఇలా vadiyalu పెట్టడానికి, అలాంటివి అవైలబుల్లో ఉన్నా కూడా వాటితో పెట్టుకోవచ్చు అన్నమాట. నేనైతే ఇలా చేయితోనే పెట్టేసుకొని తీసుకుంటున్నాను. రాని వాళ్ళైతే అలా పెట్టుకోవచ్చు. సో ఇలా కంప్లీట్గా ఒక్కొక్క వడియాలని చిన్న చిన్న పువ్వుల్లా పెట్టేసుకొని తీసుకోవాలి. ఇలా పెట్టుకోవడం వలన చిన్న చిన్నగా పెట్టుకుంటే మనకి కాస్త తొందరగా ఆరుతాయి అన్నమాట. సో నేనైతే ఇలా కంప్లీట్గా పెట్టేశాను చూడండి. ఇలా కంప్లీట్గా పెట్టేసుకొని నేను గిన్నెలో అడుగంటకుండా చాలా ఏం చెక్క వచ్చిందనమాట పిండి. ఏం చెక్క ఆరిపోయాయి ఫ్రెండ్స్. చూడండి నెక్స్ట్ డే చూపిస్తున్నాను అనమాట. చూడండి ఏం చెక్క ఆరిపోయాయి. వీటిని కాస్త మనం ఇలా చేయితో తీస్తే రానట్లయితే వెనుక భాగంలో కాస్త వాటర్ అనేది యాడ్ చేసేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం చల్లుకుంటే మనకి ఏం చెక్క వచ్చేస్తాయి అన్నమాట. వాటర్ అనేది కాస్త చల్లుకొని 1 మినిట్ పాటు క్లాత్ను అలాగే వదిలేసేయాలండి. ఇలా అయితే మనం ఇలా vadiyalu తీసేటప్పుడు ఏం చెక్క వచ్చేస్తాయి అన్నమాట. సో ఇలా చేయితో ఒకటొకటిగా తీసేసుకొని ఇలా కంప్లీట్గా తీసేసుకొని తీసుకోవాలి. వీటిని అన్నిటిని ఒక ప్లేట్లో యాడ్ చేసుకుంటే మనకి చూడండి వెనుక భాగంలో కాస్త తడిగా ఉన్నాయి vadiyalu అనేవి. వీటిని కూడా 2 డేస్ పాటు ఫ్యాన్ గాలి కింద పెట్టేసుకోండి, ఏం చెక్క ఆరిపోతాయి అన్నమాట. నేనైతే ఫ్యాన్ గాలికే పెట్టుకున్నానండి 2 డేస్, ఏం చెక్క ఆరిపోయాయి అన్నమాట. 2 రోజుల తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఏం చెక్క ఆరిపోయాయి. సో ఇలా ఎండిపోయిన ఈ వడియాలని మనం కాస్త డీకి సరిపడా ఆయిల్ తీసుకొని ఫ్రై చేసుకున్నట్లయితే మనకి పువ్వు లాంటి vadiyalu వచ్చేస్తాయి. చూడండి చిన్న చిన్న vadiyalu ఏం చెక్క ఆరిపోయాయి అన్నమాట. వీటిని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దాంట్లో కాస్త ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా కాస్త డీకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసేసుకొని దీంట్లో కాస్త వేడయ్యాక ఆయిల్ అనేది కాస్త వేడవ్వనివ్వాలి. ఇలా వేడయ్యాక దీంట్లో 5-6 వడియాలని తీసుకొని ఇలా ఫ్రై చేసుకుంటే చూడండి ఏం చెక్క పువ్వులు లాంటి చిన్న చిన్న vadiyalu మనకి రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. వీటిని ఈవినింగ్ స్నాక్స్ పూట అయినా సరే ఇలా ఫ్రై చేసుకొని టైం పాస్గా అయినా తినవచ్చు. లేకపోతే రైస్ పక్కన దేని పక్కన రెసిపీస్ పక్కన తినాలనిపించినప్పుడు ఇలా ఫ్రై చేసి ఏం చెక్క తింటూ ఎంజాయ్ చేయొచ్చు అనమాట. చాలా ఈజీగా ఇలా చిన్న చిన్న వడియాలని మనం పిల్లలకు చేసి పెట్టినా చాలా ఇష్టంగా తింటూ ఎంజాయ్ చేస్తారు ఫ్రెండ్స్. సో ఎంతో టేస్టీకరమైన పువ్వులు లాంటి బియ్యం రవ్వతో వడియాలని చూసేసాం కదా, ఏం చెక్క రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. సో ఈ టేస్టీ బియ్యం పిండి పిండితో పని లేకుండా బియ్యం రవ్వతో చాలా ఈజీగా ఈ వడియాలను ఎలా ప్రిపేర్ చేయాలో చూసేసారు కదా. సో ఈ టేస్టీ రెసిపీని లేట్ ఎందుకు మరి, మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది మీ ఫీడ్బ్యాక్ అనేది నాతో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎలా కుదిరింది అనేది కామెంట్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. ఎప్పుడు రెసిపీస్ అప్లోడ్ చేసినా మీకు ఫస్ట్ నోటిఫికేషన్ వస్తుందన్నమాట. సో ఈ వీడియో నచ్చితే అందరికీ లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. Thank.